ఆయన నామానికి ప్రతి ఒక్కరం కూడా ఆరోపిద్దాం. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడు, ఆయనే సజీవుడైన దేవుడు, ఆయనే అద్భుతాలు చేసే దేవుడు, ఆయన మనల్ని రక్షించిన దేవుడు, మన పాప శాపముల నుండి మనల్ని విడిపించిన దేవుడు, తన క్షమాపణను మనకు అనుగ్రహించినటువంటి దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, అంతం వరకు ప్రేమించే దేవుడు, మనల్ని పోషిస్తూ సంరక్షిస్తూ అనేకమైన మేలులతో మన హృదయాలను తృప్తిపరుస్తున్నటువంటి దేవుడు ఆయన. ఈ సమయంలో అందరం కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెబుతూ, యేసయ్యా మీకు స్తుతులని చెబుతూ, యేసయ్యా మీకు స్తోత్రాలని చెబుతూ ప్రతి ఒక్కరం కూడా ప్రభునామాన్ని మహింపరుద్దాం.
యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలయ్యా.
ప్రతి ఒక్కరం కూడా స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలయ్యా.
దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా మీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు.
అందరం కూడా రెండు చేతులు పైకెత్తి యేసయ్యా మీకు వందనాలని చెప్పండి.
యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలయ్యా.
గొప్ప దేవుడా మీకే స్తోత్రాలని చెప్పండి.
గొప్ప దేవుడా మీకు స్తోత్రాలయ్యా.
మమ్మలను సజీవులుగా ఉంచిన వాడా మీకే స్తోత్రాలని చెప్పండి.
మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా.
మమ్మలను ప్రేమించుచున్న మా దేవా మీకే వందనాలని చెప్పండి. అందరం కూడా దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
దేవా మీకే వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా మీకే వందనాలు.
పరిశుద్ధుడా మీకు వందనాలు.
మా మధ్యలో నివసించండి, మా మధ్యలో మీరు సంచరించండి.
పరిశుద్ధుడా వందనాలు, పరిశుద్ధుడా వందనాలు.
ఇదిగో ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. మీ ఆత్మాభిషేకముతో నింపండి.
స్తోత్రాలు, మీకే వందనాలు.
మీ ఆత్మ బలమును, ఆత్మశక్తిని నీ బిడ్డలైన వారికి అనుగ్రహించండి నాయన. ఇదిగో నాయనా అయా మీ ఆత్మ సంచారమును మా మధ్యలో ఉంచి బలహీనులను బలపరచండి, రోగులైన వారిని స్వస్థపరచండి, సమస్యలో ఉన్న వారిని విడిపించండి, నెమ్మది లేని వారికి నెమ్మది, సమాధానము లేని వారికి సమాధానమును దయచేయండి నాయన. దేవా మీకే వందనాలు.
మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
పాపములో ఉన్న వారిని విడిపించండి, ఇప్పుడే బిడ్డలను సంధించండి నాయన. పాపపు ఒప్పుకోలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. పశ్చాత్తాప హృదయాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నిన్ను ఆరాధిస్తూ ఉండగానే మీ కార్యాలు మా మధ్యలో జరిగించమని నాయన వేడుకొనుచున్నాం. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అందరం ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడదామా? అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా, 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 యేసయ్యా. నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. చప్పట్లు కొడదాం అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. కన్నీళ్ళైనా కష్టాలైనా కడవరకు మనల్ని చేర్చే దేవుడు ఆయన. కరువైనా కలిమైనా కరుణించే దేవుడు ఆయన. మన వేదనలో మన యందు జాలిపడే దేవుడు ఆయన. మన శోధనలో మనల్ని లేవనెత్తే దేవుడు ఆయన. ఇదిగో దావీదు అంటున్నాడు, మరణ బంధకములు నన్ను చుట్టుకొన్నవి, పాతాళపు వేదనలు నన్ను అలుముకొన్నవి, శ్రమ దుఃఖము నాకు కలిగెను. యెహోవా నన్ను విడిపించమని నేను ప్రార్థించగా ఆయన తన పరిశుద్ధ ఆలయములో నా ప్రార్థన ఆలకించి ఆయన నన్ను విడిపించాడు. మరణము చూడకుండా నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారి పడకుండా నా పాదములను ఆయన తప్పించాడని భక్తుడు ఏ రీతిగా స్తుతిస్తున్నాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం. కన్నీళ్ళైనా కష్టాలెదురైనా కడవరకు నన్ను చేర్చుమయ్యా. కరువు తోడైనా కలిమి వేరైనా కరుణించి కాపాడుమయ్యా. కన్నీళ్ళైనా కష్టాలెదురైనా కడవరకు నన్ను చేర్చుమయ్యా. కరువు తోడైనా కలిమి వేరైనా కరుణించి కాపాడుమయ్యా. నా వేదనలో నీ జాలితో, నా శోధనలో నీ చేతితో, నా వేదనలో నీ జాలితో, నా శోధనలో నిత్యము నన్ను నడిపించుమయ్యా. యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా. నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మమ్మల్ని రక్షించే దేవుడవయ్యా, మమ్మల్ని పడనివ్వకుండా కాపాడే దేవుడవయ్యా, జారిపోకుండా మా చేయి పట్టుకొని మమ్మల్ని నిలబెట్టే దేవుడవు నీవే నాయనా. అపవాది బంధకాలలో నుండి మమ్మల్ని విడిపించే దేవుడవు నీవే యేసయ్యా. మీకే స్తోత్రాలయ్యా, మీకే స్తోత్రాలయ్యా, మీకే స్తోత్రాలయ్యా. నా కాలు జారి తొట్రిల్లు వేళ చేదాచి నిలబెట్టుమయ్యా. సాతాను నన్ను బంధించు వేళ నన్ను చేరి విడిపించుమయ్యా.
నా కాలు జారి తొట్రిల్లు వేళ చేజాచి నిలబెట్టుమయ్యా. సాతాను నన్ను బంధించు వేళ నన్ను చేరి విడిపించుమయ్యా. నీ చేతితో నన్ను పట్టుకో, నీ సేవలో నన్ను వాడుకో. నీ చేతితో నన్ను పట్టుకో, నీ సేవలో నన్ను వాడుకో. నిత్యము నన్ను నడిపించుమయ్యా. యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా. నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా. నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా. నీ మందిరాన, నీ సన్నిధాన, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా. నాతో మాట్లాడుమయ్యా.
అందరం కూడా రెండు చేతులు పైకెత్తుదాం. అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి అటు ఇటు ఊపుతూ
యేసయ్యా,
అందరూ పాడాలి.
యేసయ్యా, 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 నాతో.
మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా.
పరిశుద్ధుడా, మీకు కోట్లాది వందనాలు. నమ్మదగిన దేవా, మీకు కోటి కోటి కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రీతిగా అయా తండ్రి పరిశుద్ధ సంఘముగా మేమందరం కూడా కూడుకొని మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని మహిమపరచుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశమును ఆధిక్యతను బట్టి మీకు కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి.
స్తోత్రాలయ్యా. ఆమేన్.
మీ అనాది కాల సంకల్పాన్ని బట్టి మీ ఉద్దేశానుసారముగా ఏర్పరచబడిన సిలువ చాటున పరిచర్యలలో, సిలువ చాటున ప్రార్థన మందిరం నందు జరుగుతున్న ఆదివారపు ఆరాధనలో మేమందరము కూడా అయా తండ్రి చిన్న మందగా, కొద్ది మందిగా, మీరు మేపు గొర్రెలముగా, మీరు పాలించు ప్రజలముగా కూడుకొని మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని మహిమపరచుటకు, మీ సన్నిధిలో ఈ సమయాన్ని గడపడానికి, మీతో సహవాసము చేయడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కోట్లాదిగా వందనాలయ్యా.
స్తోత్రం యేసయ్యా, మీకే వందనాలయ్యా. ప్రార్థిద్దామా అందరం కూడా? అందరం ప్రార్థనలో ఉందామా? యేసయ్యా మీకే వందనాలయ్యా. మా అందరికీ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు యేసయ్యా. ఆమేన్.
భక్తిహీనుల గుడారములలో, వ్యర్థమైన చోట్లలో ఈ సమయమును పోనీయక సద్వినియోగపరుచుకున్నట్లుగా అయా సమయం ఇంకా కొంచెముగా ఉన్నదన్న సంగతిని గ్రహించి మేమందరము కూడా మీ పాదాల దగ్గర ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకున్నట్లుగా మా మనసులను రేపి మా అందరినీ ఇక్కడికి మీరు నడిపించినందుకై, సమాజముగా మా అందరినీ ఇక్కడ మీరు పోగు చేసినందుకై మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అవునయ్యా, మీకే వందనాలు యేసయ్యా, మీకే వందనాలు యేసయ్యా.
ప్రేమించి సహవాసములు మీరు స్థిరపరిచిన వారు ఇంకా ఎందరో రాలేకపోతుండగా వారితో మీరు మాట్లాడమని, వారిని అయా తండ్రి సంఘానికి అయా తండ్రి సమయాన్ని మీరు నడిపించమని బ్రతిమలాడుకొనుచున్నాను తండ్రి. అయా మీకు వందనాలు దేవా.
దేవా మీకు వందనాలు.
అయా తండ్రి మేమందరం ఇంతవరకు మిమ్మల్ని ఆరాధించి ఉండగా, కీర్తించి ఉండగా, ఘనపరిచి ఉండగా, మహిమపరిచి ఉండగా అయా తండ్రి మా ఆరాధనను స్వీకరించమని బ్రతిమలాడుకొనుచున్నాము.
పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా.
మీకు స్తోత్రాలు తండ్రి. కష్టకాలములో కూడా, ఇబ్బందుల్లో కూడా, శ్రమల్లో కూడా, శోధనలో కూడా, కన్నీటి అనుభవాల్లో కూడా, పోరాటాలు ఉండి వెళుతూ కూడా ఎందరి బిడ్డలైతే వాటన్నింటిని నిర్లక్ష్య పెట్టి మిమ్మల్ని ఆరాధించారు, మిమ్మల్ని మహిమపరిచారు, మిమ్మల్ని స్తుతించారు, వారందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు, భీకరమైన కార్యాలు మీరు జరిగించమని, ఈ స్తుతి వారి స్థితిని మార్చేట్టుగా దేవా మీరు కలుగ చేసుకోమని బ్రతిమలాడుకొనుచున్నాము.
అవును నాయన, అవును నాయన. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అవును నాయన. ఆమేన్.
అయ్యా మేమందరం కూడా తర్వాత కార్యక్రమంలోనికి ఆరాధన వెళ్ళబోతూ ఉండగా తండ్రి సాక్ష్యములో మాకు తోడుగా మీరు ఉండమని, వాక్య ధ్యానములో మాకు తోడుగా మీరు ఉండమని, అయ్యా తండ్రి ఆ బల్లారాధన కూడా అయ్యా తండ్రి సమస్తము కూడా మీ అధ్యక్షతన, మీ ఆధ్వర్యంలో, మీ అధికారము క్రింద మీ ఉద్దేశానుసారంగా జరగడానికి ప్రతి ఒక్కరు కూడా సరైన సిద్ధపాటుతోనే, యోగ్యతతోనే, దిద్దుబాటు కలిగి ఆయా పరిశుద్ధతోనే బలలో పాలు పొందగలిగేట్టుగా సంఘమంతటిని మీరు వాక్య ధ్యానము ద్వారముగా సిద్ధపరచమని, సరిచేయమని, అయ్యా తండ్రి దిద్దుబాటులోనికి నడిపించమని మీకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన ఆలకించమని అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
అవునయ్యా. స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు నాయన.
ఆమేన్.
ఆమేన్.